ఈశ్వరమ్మ అమ్మగారి ఇరవై ఏడవ ఆరాధన మహోత్సవం సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి రైతు సంబరాల్లో భాగంగా ఈవేళ న్యూ కేటగిరీ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనేటువంటి ఎడ్ల యజమానులు ఈ యొక్క కోర్టులో వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కర్నూలు జిల్లా కల్లూరు మండలం బొల్లవరం గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 ఈశ్వరమ్మ అవ్వగారి ఇరవై ఏడవ ఆరాధన మహోత్సవం సందర్భంగా నిర్వహించినటువంటి యొక్క న్యూ కేటగిరీ విభాగానికి పాల్గొనేటువంటి ఎడ్ల యజమానులు ఈ యొక్క కోర్టు దగ్గరకు వచ్చి తమ పేరు నమోదు చేసుకుని తదుపరి డ్రాలో పాల్గొనవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనేటువంటి ఎడ్ల యజమానులు ఈ యొక్క కోర్టు దగ్గరకు వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. యొక్క న్యూ కేటగిరీ విభాగానికి పాల్గొనేటువంటి ఎడ్ల యజమానులు త్వరగా యొక్క కోర్టు లోపలికి వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అటువంటి ఎడ్ల యజమానులు త్వరగా యొక్క కోర్టు లోపలికి వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికి మూడు పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా పది నిమిషాల వ్యవధిలో ఆ యొక్క డ్రా తీయడం జరుగుతుంది కాబట్టి పేర్లు నమోదు చేసుకున్నటువంటి పేరు నమోదు చేసుకోవడానికి త్వరగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. త్వరగా యొక్క కోర్టు లోపలికి వచ్చి తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికీ ఐదు పేర్లు నమోదు చేసుకోవడం జరిగిందండి. ఇక ఎవరైనా పేరు నమోదు చేసుకునేవారుంటే త్వరగా వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాలండి. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి ఇక ఐదు నిమిషాల్లో డ్రా తీయడం జరుగుతుంది కాబట్టి ఇంకా ఎవరైనా పేర్లు నమోదు చేసుకునే వారుంటే త్వరగా వచ్చి తమ పేరు నమోదు చేసుకోవాలి. ఆ యొక్క ఏడు పేర్లు నమోదు చేసుకున్నారు కాబట్టి ఆ యొక్క ఏడు పేర్లు నమోదు చేసుకున్నటువంటి ఎడ్ల యజమానులు ఐదు నిమిషాల్లో డ్రా తీయడం జరుగుతుంది కాబట్టి డ్రాలో పాల్గొనవలసిందిగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డ్రా తీయడం జరుగుతుంది. మొట్టమొదటిగా పేరు నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు డ్రాలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క ఎడ్ల పేర్లు కూడా దేశముదురు గబ్బర్ సింగ్ అండి. ఎవరైనా సరే మొదటి జత పదకొండు గంటలకు సిద్ధంగా ఉండాలి. మొదటి జత
నాలుగో కాడి
మొదటిగా పేరు నమోదు చేసుకున్న వారు నాలుగవ జతగా సిద్ధంగా ఉండాలి. రెండవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులో ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా. మూడు మూడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్ ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఏడు
ఏడు.
ఏడా
నాలుగో పేరుగా నమోదు చేసుకున్నటువంటి సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. నెంబర్ వన్ దయచేసి మీరు పదకొండు గంటల సమయానికి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఆరు. ఆరో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఐదు. దేవుని ఏడో పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లెటిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం ఫ్రమ్ సత్యసాయి జిల్లా. ఎనిమిది. కమాండ్ పీబీఆర్ బుల్ చంద్రశేఖర్ రెడ్డి ఎనిమిదవ జత. దేవుని తీయండి.
రెండు దేవుని చిట్టి.
దేవుని చిట్టి రెండు. మొట్టమొదటి జత దయచేసి మీరు సిద్ధంగా ఉండాలి. పదకొండు గంటల సమయానికి మీ జతలు ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రాలో మొట్టమొదటి జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మెట్ల రామసుబ్బారెడ్డి గారు, ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు పదకొండు గంటల సమయానికి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ చిట్టి దేవస్థానం చిట్టి కాబట్టి మూడవ జత శ్రీ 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 పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం ఫ్రమ్ అనంతపురం జిల్లా. నాలుగవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా, దేశముదురు గబ్బర్ సింగ్. ఐదవ జత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదర శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్య మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా. ఆరవ జత శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కొత్తపల్లి దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా. ఏడవ జత శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా. ఎనిమిదవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, సీకేపల్లి మండలం, సత్యసాయి జిల్లా. కమాండ్ పీబీఆర్ బుల్స్ చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్, ఆత్మకూరు విలేజ్, అనంతపురం జిల్లా వారు ఆ యొక్క ఎనిమిదవ జతగా సిద్ధంగా ఉండాలి.